సో ఇప్పుడు ప్రయోగం ఏంది? బాడీ ఏం చేస్తుందో అది మైండ్తో చేపిస్తే ఎట్లుంటుంది అనేది ఒక చిన్న అబ్జర్వేషన్.
హ్మ్.
ఇప్పుడు బాడీ ఏం చేస్తుంది? ఏ బరువులు మోయదు, అవునా?
హ్మ్.
మైండ్ కూడా ఏ బరువులు మోయనీయకు. బాడీ వేరే వాళ్ళని ఎక్కువ పట్టుకొని ఉండాలనుకోదు, అవునా?
హ్మ్.
సో మైండ్తో కూడా ఎవరిని వేరే వాళ్ళని ఎక్కువ అంటే ఎక్కువ ఆలోచనలు పట్టించుకోకు. బాడీ తనకి తన తనకు పడని పదార్థాన్ని తీసుకోదు, అవునా?
హ్మ్.
మైండ్ కూడా నీకు సరిపోని ఆలోచనలు తీసుకో. బాడీ మెల్లగానే డెవలప్ అవుతుంది, అవునా?
హ్మ్.
అట్లా మెల్లగానే అర్థం చేసుకో. సో బాడీ అనేది నా దృష్టిలో ఏకైక రియాలిటీ టు అండర్స్టాండ్. ఒకవేళ నువ్వు జీవితాన్ని అర్థం చేసుకోవాలంటే పుస్తకాల ద్వారా అర్థం చేసుకోకు, బాడీ ఏం చేస్తుందో చూడు, దాన్ని జస్ట్ మైండ్కి అడాప్ట్ చేసుకుని ఒకసారి చూడు ఊరికే. Fifty percent.